నా పేరు తిరుపతమ్మ.
జగన్ ప్రభుత్వంలో మహిళలకు ఏమైనా మంచి జరుగుతుందా?
మాకు అన్ని మంచి చోట్లు ఇచ్చారు, మాకు పింఛన్లు ఇస్తున్నారు, మాకు పిల్లలకు బాగలేకపోయినా వచ్చి పరామర్శ చేస్తున్నారు, వాలంటీర్ బాగా పనిచేస్తుంది.
ఆ, ఆ,
మా ఈ సచివాలయంలో వాళ్ళే చేయట్లేదు, అందరు తాళాలు వేసుకునేది వాళ్ళు వాళ్ళు పేర్లు కుక్కుంటున్నారు.
ఆ,
మాకేం చేయట్లేదు. మాకు కొత్తగా స్థలాలు మాకు ఇక్కడాలైన పొలాలు మొన్న జగన్ చేపించాడు.
ఆ.
మాకు రైతు భరోసా డబ్బులకు పోతే ఆ అమ్మాయి నేను మా కాగితాలు పక్కన పారేశారు వాళ్ళు, అసలు పట్టించుకోవట్లేదు.
ఉమ్,
అదే మమ్మల్ని పెడుతున్నారు పోయిన అంటున్నారు.
మరి ఎమ్మెల్యేకి చెప్పండి.
ఎమ్మెల్యేకి చేతులు వస్తాడు, ఇంటింటికి ఎమ్మెల్యే వస్తాడంట కదా, ఆయాలు చెప్పేస్తాం.
ఆ, ఆ,
బుర్రా మనుసూరరావు వస్తున్నాడుగా, కొత్తగా వస్తున్నాడుగా, ఈ ఆదిరెడ్డి ఆగిపోయాడు కదా, ఆయనకే చెప్పుకుంటాం.
ఆ,
మాకు ఆదిరెడ్డి ప్రభుత్వంలో కానీ జగన్ ప్రభుత్వంలో కానీ మేము ఎరుకులాలమే, మాకేం పాల్ట్ రాలేదు.
ఉమ్,
మా ఊరు నాయకులు కూడా మమ్మల్ని బాగానే చూశారు.
ఉమ్, ఉమ్.
మాకు జగనే కావాలనుకుంటున్నాం మేము.
మరి ఈసారి టీడీపీ వాళ్ళు వస్తే మేము దీనికన్నా బాగా ఇస్తామన్నారు.
మేము కోటి రూపాయలు ఇచ్చినాయి, ఒక కోటి ఇస్తామంటే పెట్టిపోయినా కూడా మేము వెయ్యం.
ఆ, ఆ.
అది ఉన్నా లేకపోయినా ఆయనకే వేస్తాం, జగన్కే వేస్తాం.
ఎవరికి? జగన్.
అది మేము మిగిలిన మొత్తం మేము జగన్కే వేస్తాం.
Please subscribe dot news.